హాయ్ ఫ్రెండ్స్, మా ఫస్ట్ వీడియోలో చూశారు కదా, మేము కొండ ఎక్కే టైముకు సాయంత్రం అయిపోయింది. ఇక అంతా నొప్పులతో ఉన్నాం. నైట్ అంతా పడుకొని ఎర్లీగా లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఇక దేవుని దర్శనానికి అని బయలుదేరినాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, లైన్లోకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు దర్శనం, ఫ్రీ దర్శనం అయి చేసుకుంటున్నాం. అది రేపు సాయంత్రం వరకు అయిపోతుందో ఇవాళ సాయంత్రం అయిపోతుందో తెలియదు.
ఇటు.
అవి ఖర్జూర్లా బాబాయ్? అవి ఖర్జూరాలా?
దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. ఇగో బయటికి వెళ్ళినాం. మాకు మాత్రం దర్శనానికి 12 గంటలు పట్టింది. ఇగో బయటికి వచ్చినాం. ముఖాలన్నీ చూడండి, అన్నీ వాలిపోయినాయి, అయిపోయినాయి. రూముకు పోయి డ్రెస్సులు పట్టుకొని ఇగో స్నానానికైనా వచ్చినాం. కోనేట్లో స్నానం చేద్దామని వచ్చినాం. ఇక చూడండి, మా మామ బ్యాగులన్నీ తలిగేసుకున్నాడు. మేమైతే ఇక వాటర్లో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫుల్ ఎగిరినాం వాటర్లో అయితే, మస్తు అనిపించింది. వాటర్ మాత్రం మంచి నీట్గా ఉంటాయండి. మీకు తెలుసు కదా ఆల్రెడీ తిరుపతిలో ఎట్లుంటుందో.
డాడీ, పడుకోడానికి నా కాళ్ళు అందుతున్నాయి.
ఈ వాటర్లోకి వెళ్ళి అయితే బయటికి వెళ్ళబుద్ధి అవడం లేదండి. మా పిల్లలు అయితే చూడండి ఎలా ఎగురుతున్నారో, అస్సలు వెళ్తలేరు. కానీ ఎలాగోలాగా నచ్చ చెప్పి బయటికి తీసుకొచ్చాను. ఇగో అన్నదాన సత్రంలోకి అయితే వచ్చామండి. కింద హాల్ ఉంటుంది, మీద ఉంటుంది. కింది హాలు క్లోజ్ అయినట్టుంది, పైకి అయితే పంపిస్తున్నారు. ఈ అన్నదాన సత్రంలో అయితే అన్నం అయితే సూపర్ ఉంటుందండి. మేము ఎప్పుడు వచ్చినామో ఈ అన్నదాన సత్రంలోనే అన్నం తింటామండి. మీలో ఈ అన్నదాన సత్రంలో ఎంతమంది అన్నం తిన్నారో కామెంట్ చేయండి.
అలాగే టేస్ట్ కూడా ఎలా ఉందో కూడా చెప్పండి. టేస్ట్ అయితే మస్తు ఉంటుందండి. మేమైతే ఎప్పుడు ఈ అన్నదాన సత్రంలోనే తింటాము. ఈ అన్నదాన సత్రం పేరు వచ్చేసి వెంగమాంబ అన్నదాన సత్రం అండి. రోజు ఉదయం 9 గంటల నుండి నైటు 10 గంటల వరకు ఉంటుందండి అన్నదాన సత్రం. చూడండి, ఇదే మనం లోపలికైతే వచ్చామండి. చూడండి దేవుని పటాలు. దేవునికి రోజు ఉదయం స్టార్ట్ అయ్యేటప్పుడు ఆరగింపు చేస్తారండి. ఆ టైంలో ఆ స్టార్టింగ్ బంతిలో ఉంటేనైతే మస్తు అనిపిస్తుందండి. ఆ దేవునికి ఆరగింపు ఇచ్చే టైంలో మనం కూడా దేవుని వాళ్ళు అయ్యగారులు ఏమేమి చెప్తారో అవన్నీ మనతో అనిపించి ఆ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తారండి. ఉదయం స్టార్టింగ్ ఉదయం ఆ టైంలో మస్తు ఉంటుందండి. ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి ఇదంతా మా వాళ్ళే అండి. చూడండి, ఇగో ఈ టేబుల్ అక్కడ రాక ఇగో ఇక్కడ రాక మా వాళ్ళే కూర్చున్నారండి. ఇదంతా మా వాళ్ళే.
చెప్తలేవేందిరా మరి? నేను నువ్వు చెప్తలేవేంది? నువ్వు చేసిన అనుకుని కంటిన్యూ చేస్తావు.
అన్నం తినడం అయితే కంప్లీట్ అయిందండి. బయటికి వెళ్ళేసాం. ఈ అన్నదానం చుట్టూరుగా షాపులు అయితే ఉన్నాయండి. ఇక దండలు అయితే బాగున్నాయండి. ఇక్కడనైతే సూపర్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇక ఇలా నడుచుకుంటూ ఇక బయటికి వచ్చేసాము. చూడండి, ఇగో ఇవేనండి కోనేరు చుట్టూరుగా గుడి చుట్టూరుగా ఇది మాడవీధులు అండి. దేవుని ఉత్సవాలప్పుడు దేవుని ఊరేగింపు ఈ మాడవీధులలోనే చేస్తారండి. ఈ మాడవీధుల ఇది ఏంటంటే టెంపుల్ చుట్టూరుగా కోనేరు చుట్టూరుగా ఉంటుందండి. ఇందులో మాత్రం పాదరక్షలు వేసుకుని నడవరాదండి. దమన చెప్పులు వేసుకొని వస్తే మనం ముందుగానే ఇడిచి చేతిలో పట్టుకొని నడవాలండి. ఇప్పుడైతే మేము ఇక ఆ టెంపుల్ ముందు ఉంది చూసినామండి, అఖండ జ్యోతి, అది దీపం ఉంటుందండి టెంపుల్ ముందు. ఇక్కడికి అయితే వచ్చామండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని మా పన్ని బాబు చూడండి కొబ్బరికాయ కొడతాండు కానీ పలుకుతలేదు, చెప్తే లేదు. మళ్ళీ మా శ్రీదేవికి అయితే ఇచ్చిండు, మా శ్రీదేవి కొడుతుంది. ఇగో చూడండి, ఇదే జ్యోతి అండి నేను చెప్పింది. టెంపుల్కు మన ముందు ఉంటుందండి ఇది. చూడండి వ్యూ చూడండి, అబ్బా ఏముందండి. అక్కడ వ్యూని చూసి అయితే అంచెలు కదలబుద్ధి అయితే కాదండి. తిరుపతిలో ఎన్ని రోజులున్నా ఉండాలనిపిస్తుంది, తక్కువనే అనిపిస్తుందండి. ఇక్కడనైతే బాగా టైం స్పెండ్ చేసామండి మేమైతే, చాలా బాగుంది. ఇక ఇప్పుడైతే మేము వెళ్తున్నామండి. అగో పాపనాశి బస్ అయితే ఎక్కామండి. ఇక్కడనే పైన గుట్ట పైన కొండ పైనే పాపనాశి ఆకాశగంగా.
హాయ్ ఫ్రెండ్స్, బాబా ముక్తి వాటర్ కార్డ్ అయితే మేము ఇప్పుడు పోతున్నాం. బస్సులో ఫస్ట్ సీట్ మాదే. ఫ్యాన్లు అయితే వావ్, ఫ్యాన్స్ చూడండి.
ఓకే అండి, బస్ అయితే బయలుదేరింది. చూడండి, ఇగో చెక్ పోస్ట్ అండి ఇది. ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ వెహికల్ చెక్ చేస్తారండి. ఇప్పుడు ఈ ఫారెస్ట్ ఇటు సైడ్ ఏంటంటే 6 ఉంటాయండి, మనం చూడవలసిన ప్రదేశాలు 6 ఉంటాయి. పాతాళ గంగ నుంచి స్టార్ట్ అండి. అక్కడ మన ఈ వెహికల్ అక్కడ దించుతుంది. ఈ వెహికల్ ఉండదండి, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ ఆర్టీసీ బస్ ఏంటంటే మనం ఎన్నిసార్లు ఏ బస్ ఎక్కి దిగినా ఏం కాదండి. ఒక్కరికి 120 రూపీసు. ఆ టికెట్ మన దగ్గర పెట్టుకోవాలి. ఈ బస్సు ఆడ దించుతుంది, ఆడ మనం చూసి మళ్ళీ ఇంకో బస్ ఎక్కి ఇంకో స్టాప్ కాడ మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కచ్చండి. ఎన్నిసార్లు ఎక్కి దిగినా ఏం కాదండి. ఇక ప్రైవేట్ వెహికల్ పోతే ఆ వెహికల్ ఆడనే ఉంటుంది మనం చూసి వచ్చేరాక. కాకపోతే వాళ్ళు తొందర పెడతారు. మనకు బస్సు అయితే ఆరామ్సు. పొద్దున్న నుండి సాయంత్రం 7 వరకు ఉంటాయండి ఈ బస్సులు అయితే. వచ్చామండి. ఇగో ఆకాశగంగ కాడికి అయితే వచ్చాము. ఇక్కడ ఆకాశగంగ ఇక్కడ దర్శనం చేసుకొని మా వీలును బట్టి ఇంకా ఎక్కడెక్కడ స్టాప్ అవుడో ఎక్కడెక్కడ దర్శనం చేసుకున్నాడో మా వీలును బట్టి చూద్దామండి. ఇగో ఇదేనండి ఆకాశగంగ. చూడండి పైనుండి వాటర్ అయితే పడతాయండి. ఈ వాటరే అండి ఆకాశగంగ అంటారు దీన్ని.
నేను అదే అనుకున్నా రాజ్కుమార్ కానీ చెప్పకపోతే అదే అనుకున్నా.
అంతే. ఓకే రైట్. పో పో బాబు, ఏమైంది? సరిపోతుంది సరిపోతుంది ఇక. రారు, రిటర్న్ రారు ఇక, రిటర్న్ రారు ఇక. వీడియోనే. ఏయ్ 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 చాలు. దా ఇక దా. మెల్ల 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 మెల్ల. ఓకే ఓకే. మెల్లగా మెల్లగా, బావను వీలు, బావను వీలు.
స్మైల్.
చూడండి, టెంపుల్ ఆవరణలో లైటింగ్తోని ఎలా డెకరేట్ చేశారో చూడండి. బా, కళ్ళు మాత్రం మిల్క్ అనేలా. చూడండి, ఆకాశంలో పక్షులు పోతున్నాయి చూడండి చూడండి అగో. చూడండి, ఇగో మనం టెంకాయ కొట్టాం కదా పొద్దున, అదే అండి ఇది. చూడండి, టెంపుల్ మాత్రం ఎక్సలెంట్. అబ్బా, ఆ లైటింగ్ అదంతే అక్కడ ఉంటే మాత్రం ఎక్సలెంట్ అండి, సూపర్ ఉంది. మా వాళ్ళైతే షాపింగ్ మొదలు పెట్టారండి. ఏ టైం అయిద్దో తెలియదండి. ఇక సూపర్ ఉంది కదా. మేమైతే ఎప్పుడు వచ్చినా ఈ గర్భగుడి ముంగటనైతే పడుకుంటామండి. ఒక నిద్ర మాత్రం కంపల్సరీ చేస్తాం. చూడండి, మేము ఇప్పుడు ఎక్కడ పడుకున్నామో మీకు ఉంచుతా చూడండి. ఉదయం అయితే అయింది, మేము లేచామండి.
నైట్ టెంపుల్ కాడ తిరిగి మంచిగా లైటింగ్ మస్తు అనిపించిందండి. నైట్ పడుకునే వరకు లేదు. చూసారా, గర్భగుడి కనిపిస్తుంది చూసినావా? అగో అక్కడ గర్భగుడి ఉంది, అది ముందు మీకు కనబడేది. ఇప్పుడు ఇటు చూడండి, ఇటు చూస్తా చూడండి. అగో అది నైట్ మీకు చూపించిన సూపర్ వ్యూ. మనం టెంకాయలు కొడతాం చూసినావా, జ్యోతి అక్కడ దీపం ఉంటుంది, అదే అండి. ఇగో ఇప్పుడే లేచామండి. వ్యూ చూడండి ఎంత బాగుంది, అబ్బా సూపర్ ఉందండి. నైట్ కూడా మీరు చూశారు కదా వీడియోలో ఎట్లుంది లైటింగ్తోని. ఇక పూజలు అయితే స్టార్ట్ అయినాయండి, దేవుని పూజలు అయితే స్టార్ట్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో అనుకోకుండా మా తమ్ముడు కలిసిండు ఇక్కడ తిరుపతిలో. Okay, right sir.